హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ doctor Chaitanya. High cholesterol, high B P videos చూసిన చాలా మంది అడిగిన కమెంట్, మేడం మాకు both high cholesterol and high B P ఉన్నాయి, ఏమైనా ప్రాబ్లం అవుతుందా ఫ్యూచర్లో అని. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు హైబీపీ, హైకొలెస్ట్రాల్ రెండు ఉన్నట్లయితే మీరు సరైన ట్రీట్మెంట్ తీసుకున్నారంటే ఏ ప్రాబ్లం అవ్వదు. సో కంగారు పడకండి. సరైన ట్రీట్మెంట్ తీసుకోకుండా uncontrolled high B P, uncontrolled cholesterol ఉంటే డెఫినెట్గా ప్రాబ్లం అవుతుంది అండ్ డబుల్ రిస్క్ అవుతుంది అనమాట. టార్గెట్ ఆర్గాన్ డ్యామేజ్ అంటాం. అంటే మన ఐస్ కానీ కిడ్నీ కానీ హార్ట్ కానీ ప్రాబ్లం అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీకు సపరేట్గా హైబీపీ ఒకటే ఉన్నప్పుడు జరిగే డ్యామేజ్ కంటే రెండు ఉన్నప్పుడు డబుల్ ఎఫెక్ట్ పడుతుంది. డీటెయిల్స్లోకి వెళ్తే హార్ట్ డ్యామేజ్ ఎలా జరుగుతుందంటే, ఈ కొలెస్ట్రాల్ ఉండడం వల్ల ప్లేక్స్ ఫామ్ అవుతాయి కదా, ఆ ప్లేక్స్ అన్ని డిపాజిట్ అవుతాయి బ్లడ్ వెజల్స్ లో. దానికి తోడు హైబీపీ ఉన్నింది అనుకోండి, ఈ హార్ట్ కి వెళ్ళే రక్తనాళాలు చిన్నగా అవుతాయి అనమాట. దానివల్ల ఇష్కీమియా రావచ్చు. దానివల్ల సెకండరీగా ఎల్వి హైపర్ట్రోఫీ అంటాం. అంటే మనకుండే four chambers of the heart లో లెఫ్ట్ వెంట్రికల్ ప్రధానమైనది అనమాట. ఎందుకంటే దీని నుంచే మనకు ప్యూర్ బ్లడ్ మొత్తం బాడీకి పంప్ అవుతుంది. సో అది పెద్దగా అయ్యే ఛాన్సెస్ ఉంది. దీన్నే డైలేటెడ్ లెఫ్ట్ వెంట్రికల్ అంటాం. ఇలాంటివన్నీ హార్ట్లో జరుగుతాయి. దీనివల్ల మనకు coronary artery disease, silent M I అంటే హార్ట్ అటాక్ రావడం లేదా హార్ట్ ఫెయిల్యూర్ రావడం, ఇలాంటివన్నీ జరుగుతాయి అన్నమాట. బ్రెయిన్లో కూడా ఇదే ఎఫెక్ట్ జరుగుతుంది. అక్కడ రక్తనాళాలు బ్లాక్ అవ్వడం వల్ల స్ట్రోక్ రావచ్చు. స్ట్రోక్ అంటే నేను ఆల్రెడీ చెప్పాను కదా మీకు, either ischemic stroke or hemorrhagic stroke. Ischemic అంటే ఆ రక్తనాళాలు బ్లాక్ అవడం వల్ల చుట్టుపక్కల ఉన్న ఏరియాకి బ్లడ్ సప్లై తగ్గిపోతుంది, దానివల్ల స్ట్రోక్ రావచ్చు. లేదా హెమరేజిక్ స్ట్రోక్ అంటే బ్లీడింగ్ అయితే ఆ ఏరియా నంబ్ అయిపోతుంది, పని చేయకుండా పోతుంది ఫంక్షన్ వైజ్. సో అది హెమరేజిక్ స్ట్రోక్ రావచ్చు. ఇంకొకటి వాస్కులర్ డిమెన్షియా అంటే మర్చిపోవడం అనమాట. ఈ వెజల్స్ బ్లాక్ అవడం వల్ల మనము మర్చిపోతుంటాం, దీన్నే డిమెన్షియా అంటారు. వాస్కులర్ డిమెన్షియా కూడా జరగచ్చు అనమాట. కిడ్నీలో మనకు గ్లోమెరులస్ అని చిన్న చిన్నగా ఉంటాయన్నమాట. ఇవి మనకి బ్లడ్ని ఫిల్టర్ చేసి యూరిన్ ఫామ్ అయ్యేటట్లు చేస్తాయి. అంటే బ్లడ్లో ఉండే విషపూరిత పదార్థాలన్నీ ఇవే ఫిల్టర్ చేస్తాయన్నమాట. ప్లస్ సాల్ట్స్, మన సోడియం కానీ పొటాషియం కానీ ఇవన్నీ ఫిల్టర్ అయ్యేది వీటి నుంచే. ఇవి డ్యామేజ్ అవ్వడం వల్ల ప్లస్ కిడ్నీలో ఉండే బ్లడ్ వెజల్స్ కూడా డ్యామేజ్ అవ్వడం వల్ల క్రానిక్ కిడ్నీ డిసీజ్ లేదా కిడ్నీ ఫెయిల్యూర్ వచ్చే అవకాశం ఉందన్నమాట. అంటే మీ కిడ్నీస్ పని చేయకుండా పోయే అవకాశం. ఇవన్నీ చెప్తున్నది మిమ్మల్ని టెన్షన్ పెట్టడానికి కాదు, భయపెట్టడానికి కాదు. మీరు normal levels of B P and cholesterol maintain చేస్తే లైఫ్ లాంగ్ ఏ ప్రాబ్లం రాదు. రెండు ఉన్న వాళ్ళకి రిస్క్ ఎక్కువ ఉంటుంది. మీరు టాబ్లెట్స్ తీసుకోకుండా లేదా లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయకుండా ఈ రెండు లెవెల్స్ హై ఉంటే ఈ ప్రమాదాలన్నీ వచ్చే అవకాశం ఉంది. ఇవన్నీ మీకు వార్నింగ్ సైన్స్ లాగా చెప్తున్నాను అనమాట. రెటీనా రెటీనా అంటే ఐస్ లోపల ఒక పొర ఉంటుంది, రెటీనా అంటాం దాన్ని. అందులో సేమ్ బ్లడ్ వెజల్స్ అన్ని నారో అవడం వల్ల రెటినోపతి వచ్చే అవకాశం ఉంది. ఈ రెటినోపతి కాకుండా విజన్ లాస్ అంటే పూర్తిగా కళ్ళు కనిపించకుండా పోవడం వరకు కూడా హాని జరిగే అవకాశం ఉందన్నమాట. ఇది ఆర్గాన్ డ్యామేజ్ గురించి చెప్పాను కదా. అలాగే బ్లడ్ వెజల్ లోపల ఏమేం చేంజెస్ జరుగుతాయి, ఎందుకు జరుగుతుంది అనేది మీకు కొంచెం వివరిస్తాను. మన ఎండోథీలియం అంటే ఈ రక్తనాళం బ్లడ్ వెజల్ లోపల ఉండే లైనింగ్ ఉంటుంది అనమాట. ఆ లైనింగ్ డ్యామేజ్ అవుతుంది. ఈ లైనింగ్ డ్యామేజ్ అవ్వడం వల్ల నైట్రిక్ ఆక్సైడ్ అనే ఒక సబ్స్టెన్స్ ఎండోథీలియం ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట. ఇదేం చేస్తుందంటే మన బ్లడ్ వెజల్స్ ని రిలాక్స్ అయ్యేటట్టు చేస్తుంది, సాగే తత్వాన్ని పెంచుతుంది అనమాట. అది తగ్గిపోతుంది. సో బ్లడ్ వెజల్స్ అన్ని స్టిఫ్ అయిపోతాయి. ఈ కొలెస్ట్రాల్ లోపల ప్లేక్స్ లాగా డిపాజిట్ అవుతుంది, ఎస్పెషల్లీ LDL cholesterol. ఈ ప్లేక్స్ ఫామ్ అవడం వల్ల ఆల్రెడీ డ్యామేజ్ అయిన ఎండోథీలియం, దానికి తోడు థిన్ అయిన బ్లడ్ వెజల్స్, సాగే తత్వాన్ని కోల్పోయిన బ్లడ్ వెజల్స్ ప్లస్ ఈ కొలెస్ట్రాల్ డిపాజిట్ అవ్వడం వల్ల ఇంకా స్పేస్ తగ్గిపోతుంది అనమాట లోపల. వీటన్నిటి వల్ల సిఆర్పి లెవెల్స్ పెరుగుతాయి బాడీలో, ఇన్ఫ్లమేషన్ కూడా బ్లడ్ వెజల్స్లో స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ ఆర్టరీ స్టిఫ్ అవడం వల్ల ఇంకా బీపీ పెరిగిపోతుంది అనమాట. సో ఆక్సిజన్ సప్లై తగ్గిపోతుంది, ఎందుకంటే బ్లడ్ తక్కువగా వెళ్తుంది కదా ఆర్గాన్స్కి, సో టిష్యూస్కి ఆక్సిజన్ సప్లై తగ్గిపోతుంది. సో ఇది ఒక సైకిల్ లాగా అనమాట. బీపీ పెరగడం, కొలెస్ట్రాల్ పెరగడం, ఈ ప్లేక్స్ అన్ని డిపాజిట్ అవ్వడం, సో బ్లడ్ వెజల్స్ ఇంకా థిన్ అయిపోవడం, ఇంకా ఆక్సిజన్ సప్లై తక్కువ అయిపోవడం, దానివల్ల ఇంకా కొంచెం బీపీ పెరగడం, ఇలాంటి ఒక సైకిల్ ఫామ్ అయిపోతుంది. ఇలా జరిగినప్పుడు ఈ ఆక్సిజన్ సప్లై తక్కువ అవడం వల్ల ఈ ఆర్గాన్స్, వైటల్ ఆర్గాన్స్ ఉంటాయి కదా, హార్ట్, కిడ్నీ లేదా రెటీనా, బ్రెయిన్, ఇవన్నీ ఆక్సిజన్ తక్కువ అయిపోవడం వల్ల దాని ఫంక్షన్ మెల్లగా తగ్గిపోతుంది. ఇంకొక పక్క ఈ ప్లేక్ అంటాం కదా, అంటే కొలెస్ట్రాల్ డిపాజిట్ అయి ఉంటుంది కదా బ్లడ్ వెసల్స్ లో, అది ఒక క్లాట్ లాగా ఫామ్ అయిపోయి ఒక్కొక్కసారి చిన్న బ్లడ్ వెసల్స్ రప్చర్ అవుతాయి. దానివల్ల మనకి హార్ట్ అటాక్, స్ట్రోక్ వచ్చే అవకాశాలు కూడా ఉందన్నమాట. ఇప్పుడు అర్థమైందా మీకు లోపల ఏం జరుగుతుంది మీకు బీపీ ప్లస్ కొలెస్ట్రాల్ ఉంటే అని? సో నేను చెప్పిన ప్రతి కాంప్లికేషన్ రీసెర్చ్ చేశారండి, నేను ఊరికే చెప్పట్లేదు. సో బీపీ ప్లస్ కొలెస్ట్రాల్ ఉంటే ఈ హార్ట్ అటాక్, కిడ్నీ డ్యామేజ్ లేదా స్ట్రోక్ లేదా రెటినోపతి లేదా సైలెంట్ కార్డియాక్ డెత్, ఇలాంటి కండిషన్స్ అన్నీ ఎంత పర్సెంట్ ఛాన్సెస్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది మీకు సపరేట్గా బీపీ ఉన్నా లేదా సపరేట్గా కొలెస్ట్రాల్ ఉన్నా, టుగెదర్ రెండు ఉన్నా కూడా ఆ ఛాన్సెస్ని కంపేర్ చేశారు. ఈ రెండు కలిసి ఉంటే మీరు సరైన ట్రీట్మెంట్ తీసుకోకుండా లెవెల్స్ ఎక్కువగా ఉంటే ఈ రిస్క్ అంతా twenty five to forty percent ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఉందన్నమాట. యావరేజ్గా అన్ని కండిషన్స్ మీద చెప్తున్నాను. ఒక్కొక్క కండిషన్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎక్కువ వస్తుంది, ఒక్కొక్క కండిషన్ ఫార్టీ పర్సెంట్ ఎక్కువ వస్తుంది, ఇలా ఉన్నాయన్నమాట. చాలామంది కావాలని హెల్త్ పాడు చేసుకోరండి, ఆర్గాన్ డ్యామేజ్ చేసుకోరు. కాకపోతే ఈ హెల్త్ అవేర్నెస్ లేకపోవడం వల్ల ఇలాంటివన్నీ జరుగుతాయన్నమాట. సో ఇన్ఫర్మేషన్ అంతా మిమ్మల్ని భయపడించడానికి కాదు, అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం. నేను మళ్ళీ చెప్తున్నాను, మీరు లెవెల్స్ అన్నీ నార్మల్ పెట్టుకొని, స్ట్రెస్ తగ్గించుకొని, లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసుకొని, రెగ్యులర్ హెల్త్ చెకప్స్ చేసుకుంటే ఈ డ్యామేజ్ ఏమీ జరగదు. లేదు మాకు సిమ్టమ్స్ ఏం లేదు, డాక్టర్స్ చెప్పినా నేను మెడిసిన్ వేసుకోను, ఇలాంటివన్నీ చేస్తే, ఇగ్నోర్ చేస్తే ఇవన్నీ లోపల సైలెంట్ డ్యామేజ్ జరుగుతూ పోతాయి అన్నమాట. ఒక్కొక్కసారి మీరు ఎమర్జెన్సీ వార్డ్ రీచ్ అయ్యే లోపలే జరిగే డ్యామేజ్ కూడా జరిగిపోవచ్చు. సో మనం ఇలాంటి కండిషన్స్ అన్ని ఎలా డిటెక్ట్ చేసుకోవచ్చు అంటే, హార్ట్ కండిషన్స్ ని మనం ఈసీజీ కానీ, టూడీ ఎకో కానీ, టీఎంటీ కానీ, లేదా కార్డియాక్ ఎంజైమ్స్ ఉంటాయండి, like troponin I, troponin T, C K M B ఇలాంటి టెస్ట్ ద్వారా డిటెక్ట్ చేస్తారు. బ్రెయిన్ డ్యామేజ్ ఉందా లేదా అనేది మనకు ఎంఆర్ఐ బ్రెయిన్ కానీ కెరోటిడ్ డాప్లర్ తో కానీ డిటెక్ట్ చేస్తారనమాట. కిడ్నీ ఫంక్షన్ టెస్ట్ మనకు తెలుసు కదా, రెగ్యులర్ గా సీరం క్రియాటినిన్ కానీ, జిఎఫ్ఆర్, ఈజీఎఫ్ఆర్ అంటాము, లేదా ప్రోటీనూరియా, యూరిన్ ప్రోటీన్ టెస్ట్ కానీ ఇలాంటివి చేసి డిటెక్ట్ చేస్తారు. ఐస్కి రెగ్యులర్గా ఫండోస్కోపీ టెస్ట్ చేస్తారండి. మీకు ఐ డ్రాప్స్ వేసి ఐస్ని డైలేట్ చేసి ఫండోస్కోపీ చేస్తారనమాట I doctor. దీని ద్వారా మనము డిటెక్ట్ చేయొచ్చు. సరే, టెస్ట్ చేయించుకోవాలంటే అందరూ చేయించుకోవాలా, వార్నింగ్ సైన్స్ ఉన్న వాళ్ళు చేయించుకోవాలా అంటే నేను ఆల్రెడీ చెప్పాను మీకు, రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నట్టయితే at least six months once health checkup చేయించుకోవాలి. మీకు సిమ్టమ్స్ లేకపోయినా కూడా, మీకు ఆల్రెడీ కొలెస్ట్రాల్ ఉంది, హైబీపీ ఉంది, so at least six months once ఒకసారి ఈ టెస్ట్ అన్ని చేయించుకుంటే బెటర్. లేదా నాకు ఏమీ లేవు, నేను హెల్తీగా ఉన్నా కానీ నాకు భయం అవుతుంది ఇవన్నీ వస్తాయేమో అంటే ఇయర్లీ వన్స్ హెల్త్ చెకప్ చేయించుకుంటే చాలు. లేదా నేను ఇప్పుడు చెప్పే లక్షణాలు మీలో ఉన్నట్లయితే ఇమ్మీడియట్ మీరు హెల్త్ చెకప్ చేయించుకోవాలి, లేదా నేను చెప్పిన టెస్ట్లు చేయించుకోవాలి. డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళే ఈ టెస్ట్లన్నీ రాసిస్తారనమాట. సో ఆయాసంగా ఉండడం, చెస్ట్ పెయిన్ రావడం, మెట్లెక్కుతుంటే గస రావడం, లేదా మెమరీ ఇష్యూస్ ఉండడం, కళ్ళు తిరగడం, ఇంబ్యాలెన్స్ అంటే తూలుతూ ఉండడం, సరిగ్గా నడవలేకపోవడం, లెగ్ స్వెల్లింగ్ అంటే పాదాలు ఊదడం అనమాట, నీరు చేరుకోవడం, లేదా టైర్డ్నెస్ ఎక్కువ నీరసం అయిపోవడం, యూరిన్లో నురగ రావడం, ఇది మనకి యూరిన్లో ప్రోటీన్ ఉందని తెలుపుతుంది అనమాట. ఇలాంటివి జరగడం, కళ్ళు మసగ్గా కనిపించడం, కళ్ళలో కొంచెం ఎల్లో ప్యాచెస్ లాగా రావడం, ఇలాంటివన్నీ జరుగుతుంటే నేను చెప్పిన టెస్ట్ వెంటనే చేయించుకోవాలి. వీటన్నిటిని ఎలా ప్రివెంట్ చేయాలి అంటే నేను ఆల్రెడీ హైబీపీ వీడియోలో, హైకొలెస్ట్రాల్ వీడియోలో చెప్పాను, చూడకపోతే రెండు చూడండి, very important life saving videos. మళ్ళీ క్లుప్తంగా చెప్పాలంటే సాల్ట్ తగ్గించాలి, ఆయిల్స్ లిమిటెడ్గా తినాలి, ఎస్పెషలీ సాచురేటెడ్ ఫ్యాట్, ఫైబర్ ఎక్కువగా తినాలి. వెజిటబుల్స్లో ఉన్న ఫైబర్ కానీ ఓట్స్లో ఇలాంటి వాటిలో ఫైబర్ ఉంటుంది కదా, ఆ ఫైబర్ ఎక్కువ తింటే ఆటోమేటిక్గా కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గుతాయి అనమాట, ఎస్పెషలీ ట్రైగ్లిసరైడ్స్ లెవెల్స్ లేదా L D L levels. At least one fifty minutes of exercise per week. నేను ఆల్రెడీ చెప్పాను కదా, నూట యాభై నిమిషాలు ఒక వారానికి మీరు వాకింగ్ చేసే తీరాలి. ఇలా చేస్తే డెఫినెట్గా మీకు బీపీ అయితే కొంచెం తగ్గుతుంది. రెగ్యులర్ టెస్ట్ చేయించుకోవాలి, లిపిడ్ ప్రొఫైల్ కానీ లేదా బీపీ చెకప్ కానీ ఇలాంటివన్నీ రెగ్యులర్గా చేస్తూ ఉండాలి. స్ట్రెస్ తగ్గించుకోవాలి, బాగా నిద్రపోవాలి, ఓవర్ వెయిట్ ఉంటే వెయిట్ తగ్గాలి, ప్లస్ మెడిసిన్స్ రెగ్యులర్గా వేసుకోవాలి. డోస్ అడ్జస్ట్మెంట్స్ ఏమైనా ఉంటే డాక్టర్ దగ్గర మాత్రమే ఆ డోస్ అడ్జస్ట్మెంట్స్ చేసుకోవాలి. ఇవన్నీ పాటించండి. బీపీ, కొలెస్ట్రాల్ లెవెల్స్ రెండు నార్మల్గా ఉంచుకోండి, మీకు ఏ సమస్య రాదు. సో నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ అంతా మీకు అవేర్నెస్ కోసం, హెల్త్ నాలెడ్జ్ పెంపొందించడానికి మాత్రమే. సో ఈ వీడియో మీకు హెల్ప్ అయిందని భావిస్తూ సెలవు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. మీ డాక్టర్ చైతన్య.